మాజీ ఎంపీ సీనియర్ నేత రమేష్ రాథోడ్ మరణం తనను తీవ్రంగా కలిచివేసిందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ అన్నారు. పార్టీ ఏ పని అప్పగించినా చిత్తశుద్ధితో పనిచేశారని, పాదయాత్రలో రమేష్తో పాటు ఆయన కుమారుడు సైతం తన వెంట ఉండి ప్రజా సంగ్రామయాత్రను విజయవంతం చేశారని బండి సంజయ్ గుర్తు చేసుకున్నారు. తన ఆప్తుడు రమేష్ రాథోడ్ మరణించారనే సమాచారం తెలుసుకున్న బండి సంజయ్ హుటాహుటిన ఢిల్లీ నుండి బయలుదేరి అర్ధరాత్రి 2 గంటల సమయంలో ఉట్నూరు వచ్చారు. రమేష్ భౌతికాయాన్ని సందర్శించి ఘనంగా నివాళులర్పించారు. శోకసంద్రంలో మునిగిపోయిన కుటుంబ సభ్యులను కుమారుడు రితేష్ రాథోడ్ను మంత్రి ఓదార్చారు. ఆదిలాబాద్ నుండి నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ప్రగతి నగర్లో నుండి శ్రీనివాస్ నివాసానికి వచ్చారు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్. డిఎస్కు నివాళులర్పించి ఆయన తనయుడు నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ ఇతర కుటుంబ సభ్యులను బండి సంజయ్ ఓదార్చారు.